నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు మా దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ వీడియో పెడుతున్నా. దాదాపు ఈ బోర్డు ఇది మాదే. ఇది నిజామాబాద్ హైవే సార్. ఇది నిజామాబాద్ బైపాస్ రోడ్. జగిత్యాల నుంచి నిజామాబాద్, మెట్పల్లి, కోరుట్ల ఆ బైపాస్ రోడ్ ఇది. ఎప్పుడు హెవీగా లారీలు నడుస్తూ ఉంటాయి. మెయిన్ కరీంనగర్ రోడ్ నుంచి జస్ట్ ఒక 800 మీటర్స్ దూరం మాత్రమే ఉంటుంది. మా షాప్ లొకేషన్ మటుకు ఆ మెయిన్ కరీంనగర్ రోడ్ నుంచి ఒక 800 మీటర్స్ దూరమే ఉంటుంది సార్. ఇది మా షాప్కు సంబంధించిన షెడ్ ఇది. దాదాపు ఒక 50 టు 60 వెహికల్స్ ఉన్నాయి. ఈరోజు అయితే అన్నిటికి సంబంధించిన వీడియో పెడుతున్నా. ఈ రోడ్ వచ్చేసి జగిత్యాలకి సిటీకి పోయే రూట్ సార్. ఇదేమో నిజామాబాద్ వెళ్ళే రూట్ ఇది. ఎప్పుడు కూడా హెవీగా లారీలు నడుస్తూ ఉంటాయి సార్. ఇది మాకు జగిత్యాలకి మెయిన్ బైపాస్ రోడ్ అనుకోండి. ఇది మా షెడ్. మంచిగా పొలాల పనులు నడుస్తున్నాయి. ఇది మా షెడ్. నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు వచ్చేసి మా దగ్గర దాదాపు 50 టు 60 వెహికల్స్ ఉన్నాయి. ఒక క్రిస్టాల్ ఒక 7 నుంచి 8 వెహికల్స్ ఉన్నాయి సార్. ఆల్టో నుంచి వెళ్ళి దాదాపు ఫార్చునర్ వరకు కూడా మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి. ఈ మా వెహికల్ సంబంధించిన టోటల్ వ్యూ అయితే మీకు చూపిస్తా. ఈ వెహికల్ ఏవి కావాలన్నా డైరెక్ట్ వచ్చేసే వెహికల్ చూసుకోరు సార్. రేపు సండే ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించిన టోటల్ ఎన్ని వెహికల్స్ ఉన్నాయో వీడియో పెడుతున్నా సార్. ఇది సార్, ఇది Tavera 2014 manufacturing, 14 registration vehicle sir. ఇది 9+1 వెహికల్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,50,000 చెప్తున్నాడు సార్. 1,20,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. ఇది Innova Crysta G version, 2018 manufacturing, 18 registration vehicle ఇది. ఇది మా వెహికలే సార్, మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. 1,54,000 చిల్లర రీడింగ్ ఉంది. 12,50,000 ఏమో వితౌట్ రిజిస్ట్రేషన్ ఉంది. 15,50,000 ఏమో విత్ రిజిస్ట్రేషన్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్, జీ వర్షన్, జస్ట్ 38,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 20 లక్షలు, విత్ రిజిస్ట్రేషన్ అయితే 23 లక్షలు చెప్తున్నాం సార్ ఇది. సార్, ఇది టాటా హరియర్ ఎగ్జెడ్ ప్లస్. ఇది టాప్ ఎండ్ వెహికల్ ఇది. సార్, మాన్యువల్ ఉంది. జస్ట్ 56,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. డీజిల్ బండి. దాదాపు ఇన్సూరెన్స్ కూడా, ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. 18,50,000 రూపాయలు కస్టమర్ ప్రైస్ చెప్తున్నాడు సార్. ఇది 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. 2.4 G version ఇది. 1,58,000 చిల్లర రీడింగ్ ఉంది.
ఇది మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం సార్. 22 ల్యాక్స్ చెప్తున్నాం. ఈ వెహికల్ వచ్చేసి ఆటో గేర్ వెహికల్ సార్ ఇది. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 15,75,000 ఉంది సార్. ఇది లోకల్ వెహికలే. ఈ వెహికల్ వచ్చేసి 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. 1,37,000 చిల్లర రీడింగ్ ఉంది. 15,50,000 ఉంది. 15,50,000 అయితే మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం సార్. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే 13 లక్షలు చెప్తున్నాం. 1,37,000 మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది సార్. ఇది 2016 W10 variant sir ఇది. XUV 500 ఇది. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ సార్. 94,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 10,25,000 రూపాయలు చెప్తున్నాడు సార్ ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. వెహికల్ లొకేషన్ మట్టుకు జగిత్యాల ఉంది. దాదాపు 7 ల్యాక్స్ వరకు అయితే లోన్ వస్తుంది సార్. ఇది Hyundai Creta 1.5 SX variant. Two air bags వస్తాయి, సన్ రూఫ్ ఉంటుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఓన్లీ టూ ఎయిర్ బ్యాగ్ వెహికలే సార్. 76,800 మాత్రమే తిరిగింది. డీజిల్ బండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 13,90,000 రూపాయలు చెప్తున్నాడు. దాదాపు ఒక 10 డేస్ బ్యాక్ ఏమో దీనికి సంబంధించిన వీడియో పెట్టినాం. అప్పుడు 14 లక్షల పైన వీడియో పెట్టినాం సార్. ఇప్పుడు 13,90,000 చెప్తుండు. లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది 2019 manufacturing, 19 registration vehicle ఇది. W11 vehicle sir ఇది. జస్ట్ 75,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఈ వెహికల్ మేమే ఒక కస్టమర్కి తీసుకొచ్చినాం సార్. దీనికి సంబంధించిన ఎన్ఓసి కూడా వచ్చింది. విత్ రిజిస్ట్రేషన్ అయితే 14,50,000 రూపాయలు చెప్తున్నాం. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే 12 లక్షల రూపాయలు చెప్తున్నాం సార్. సార్, ఇది Toyota Innova 2.5 V version. ఒక లక్ష సార్, 2,46,900 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,25,000 రూపాయలు చెప్తున్నాడు. బండి మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి. ఈ వెహికల్ అయితే అమ్ముడు పోయింది సార్. ఇది Hyundai Creta 1.4 E plus variant sir ఇది. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్. 90,500 మాత్రమే తిరిగింది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 7,50,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది 2017 manufacturing, 18 registration vehicle ఇది. జీప్ కంపాస్ ఇది. 1,04,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,80,000 రూపాయలు అప్పుడు వీడియో పెట్టినా సార్. ఇప్పుడు వచ్చేసి 9,50,000 రూపాయలు చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి. Thank you సార్, ఇది మారుతి Baleno 2016 manufacturing, 16 registration vehicle sir. ఇది ఆల్ఫా వేరియంట్, 96,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఒక డోర్కి ఏమో చిన్నగా లైట్గా పెయింట్ అయి ఉంది. ఇది 5,40,000 ఉంది సార్ ఇది. సార్, ఇది 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 24 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. Maruti Swift Dzire ZXi top end vehicle ఇది. ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్. జస్ట్ 30,700 మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉంటాయి. దాదాపు టైర్లు కూడా 70% వరకు టైర్లు ఉన్నాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,30,000 రూపాయలు చెప్తున్నాడు ఇది. సార్, ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ డీజిల్ బండి సార్ ఇది. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. దాదాపు 89,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇది ఢిల్లీ బండి సార్. మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. 6,40,000 రూపాయలు చెప్తున్నాం సార్. ఇది Maruti Swift Dzire ZDI plus top end vehicle sir ఇది. ఆటో గేర్ వెహికల్, 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 1,49,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఢిల్లీ వెహికల్ సార్ ఇది. మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. అది 6,25,000కైతే విత్ రిజిస్ట్రేషన్ చేసిస్తా సార్ ఇది. ఇది 2016 manufacturing, 16 registration vehicle sir ఇది. కంప్లీట్ సింగిల్ ఓనర్ వెహికల్ ఉంది. 1,50,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తున్నాడు. ఇది జెస్ట్ ఎక్సీ వేరియంట్ సార్ ఇది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 1,20,000 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ బండి, దాదాపు లీటర్కి అయితే 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,10,000 రూపాయలు చెప్తున్నాడు ఇది సార్. ఇందులో టాక్సీ ప్లేట్ కూడా ఉంది. 2019 మోడల్ ఉంది మా దగ్గర. ఇది Maruti Swift LDI plus sir ఇది. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఢిల్లీ వెహికల్ ఇది. మీది మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. 4,90,000కైతే విత్ రిజిస్ట్రేషన్ చేసిస్తా సార్ ఇది. సార్, ఇది మారుతి స్విఫ్ట్ VDI, 2015 manufacturing, 16 registration vehicle ఇది. 1,40,000 చిల్లర రీడింగ్ ఉంది సార్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,90,000 రూపాయలు చెప్తున్నాడు. లోకల్ వెహికల్ ఇది. ఇది Maruti Swift VXI petrol vehicle sir ఇది. 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 57,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఓన్లీ పెట్రోల్ వెహికలే. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,60,000 చెప్తున్నాడు ఇది సార్. ఇది 2018 manufacturing, 18 registration vehicle ఇది. స్విఫ్ట్ VDI, customer price వచ్చేసి 6 ల్యాక్స్ రూపీస్ చెప్తున్నాడు ఇది. ఈ vehicle taxi plates vehicle sir ఇది. మాదే, మేమే అమ్మేసినాం ఇది. టాక్సీ ప్లేట్ చేసినాం. ఆ కస్టమర్ లోన్ చేయించుకుంటున్నాడు ఇది.
సార్, ఇది వోక్స్ వాగన్ పోలో డీజిల్ బండి సార్ ఇది. 2,11,500 మాత్రమే తిరిగింది. 1.5 TDI engine ఇది. డీజిల్ బండి, 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 5,25,000 కస్టమర్ ప్రైస్ ఉంది సార్ ఇది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. డీజిల్ బండి దాదాపు లీటర్కి అయితే 20 వరకు మైలేజ్ ఇస్తుంది ఇది. సార్, ఇది Kia Sonet HTK plus variant ఇది సార్. సన్ రూఫ్ ఒక్కటి రాదు, టాప్ ఎండ్ వెహికలే. 1,11,000 చిల్లర రీడింగ్ ఉంది సార్ ఇది. 2022 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2023 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 10,50,000 రూపాయలు చెప్తున్నాడు ఇది. ఈ వెహికల్ వచ్చేసి మాదే sir. 2015 manufacturing, 15 registration vehicle ఇది. గ్రాండ్ i10 sports variant, 1,07,000 చిల్లర రీడింగ్ ఉంది. ఇది మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. 3,90,000కైతే విత్ రిజిస్ట్రేషన్ మేమే చేసిస్తాం సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఇది ఓన్లీ డీజిల్ బండే, దాదాపు లీటర్కి అయితే 20+ మైలేజ్ ఇస్తుంది సార్. ఇది మా eco sports variant titanium sir. 2 air bags వస్తాయి. 85,500 మాత్రమే తిరిగింది. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,40,000 చెప్తున్నాడు సార్. ఇది 2019 manufacturing, 19 registration vehicle ఇది. మారుతి ఎర్టిగా VDI, 1,12,000 చిల్లర రీడింగ్ ఉంది సార్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,75,000 రూపాయలు చెప్పిండు సార్ అప్పుడైతే. ఇప్పుడైతే 9,50,000 రూపాయలు చెప్తున్నాడు. దాదాపు లోన్ కూడా 6 ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది. 2019 manufacturing, 19 registration vehicle ఇది. మెరూన్ కలర్ ఉంది. టోటల్ జెన్యున్ ఉంది సార్. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రీప్లేస్ కాలేదు, టోటల్ జెన్యున్ ఉంది సార్. ఇది మారుతి ఎర్టిగా VDI, 2015 manufacturing, 15 registration vehicle ఇది. 1,70,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6 ల్యాక్స్ చెప్తున్నారు సార్. ఇది మారుతి ఎర్టిగా VDI, 2014 manufacturing, 14 registration vehicle ఇది. దాదాపు రీడింగ్ ఒక్కటి గ్యారంటీ లేదు. 5,90,000 customer price ఉంది సార్. ఇది ఈ వెహికల్ వచ్చేసి మాదే, మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. 2019 manufacturing, 19 registration vehicle ఇది. 9,50,000కు విత్ రిజిస్ట్రేషన్ చేసిస్తా సార్ ఇది. సార్, ఇది మారుతి Ertiga ZXI, sorry, VXI automatic, just 32,500 మాత్రమే తిరిగింది. 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 12,20,000 రూపాయలు చెప్తున్నాడు. జస్ట్ 32,500 మాత్రమే తిరిగింది. Ertiga VXI auto gear vehicle sir ఇది. 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది సార్. ఇది మారుతి Ertiga ZXI top end vehicle ఇది. ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్ ఇది. 1,18,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,75,000 రూపాయలు చెప్తున్నాడు సార్, ఇది మారుతి బ్రీజా ZDI plus top end vehicle sir. ఇది 2019 manufacturing, 19 registration vehicle. ఇది 2019 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11 నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది 1,19,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. లోకల్ వెహికలే ఇది, అదర్ స్టేట్ నుంచి వచ్చి వెహికల్ కాదు. టోటల్ జెన్యున్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,75,000 రూపాయలు చెప్తున్నాడు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉన్నాయి. దాదాపు ఒక మైనస్ అంటే టైర్లు ఒకటి మైనస్ ఉన్నాయి సార్ ఇది. సార్, ఇది Hyundai Xcent top end vehicle sir. ఇది అలాయ్ వీల్స్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఓన్లీ అలాయ్ వీల్స్ ఉన్నాయి సార్. మామూలు చాబీ స్టార్ట్ అయి ఉంది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 73,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. డీజిల్ బండి, దాదాపు లీటర్కి అయితే 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,80,000 చెప్తున్నాడు సార్. ఇది Grand i10 Asta top end vehicle sir. Diesel బండి, 1,40,000 చిల్లర రీడింగ్ ఉంది. 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,50,000 రూపాయలు ఉంది సార్. ఆల్టో 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 70,000 చిల్లర రీడింగ్ ఉంది సార్ ఇది. ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. 3,75,000 ఉంది సార్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. టోటల్ జెన్యున్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. ఇది ఆల్టో VXI optional sir. 2021 manufacturing, 21 22 registration vehicle ఇది. దాదాపు 87,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఒక ఫ్రంట్ బంపర్ ఉన్న వెనకాల బంపర్ అయితే పెయింట్ అయి ఉన్నాయి సార్. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. VXI optional, two air bags వస్తాయి సార్. ఇది ఆల్టో 2012 మ్యానుఫ్యాక్చరింగ్, 12 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. దాదాపు 1,00,000 కిలోమీటర్లు తిరిగింది సార్. కంప్లీట్ ఒరిజినలే ఉంది. ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 1,45,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది ఆల్టో LXI 2019 manufacturing, 19 registration vehicle ఇది. ఒకటి ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. జస్ట్ 34,700 మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,95,000 చెప్తున్నారు సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దాదాపు ఐదు వరకు ఆల్టోలు ఉన్నాయి మన దగ్గర. వచ్చి చూసుకుంటా అంటే వచ్చి చూసుకోవచ్చు సార్ ఇది. సార్, ఇది టాటా టియాగో 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. డీజిల్ బండి, దాదాపు 70,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నాడు సార్. 4,75,000 కాస్ట్ ఉంది సార్. ఇది టాటా టియాగో NRG petrol vehicle sir ఇది. 2022 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2022 manufacturing, 22 registration vehicle sir. Just 37,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,25,000 చెప్తున్నాడు. ఇది టాటా టియాగో ఎగ్జెడ్ పెట్రోల్ బండి సార్. ఇది 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది 77,000 చిల్లర రీడింగ్ ఉంది. 4,20,000 ప్రైజ్ ఉంది సార్. ఇది Baleno 2016 manufacturing sir. ఇది Baleno 2017 manufacturing, 17 registration vehicle. ఇది 2017 డెల్టా వేరియంట్ సార్. ఇది జస్ట్ 90,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తున్నాడు. ఈ వెహికల్ వచ్చేసి మేమే రిజిస్ట్రేషన్ చేసేసాం సార్, అమ్ముడు పోయింది ఈ వెహికల్. ఇది MG Hector 5 seater vehicle sir. ఇది సూపర్ వెహికల్. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది 1,24,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. సెకండ్ ఓనర్ వెహికల్ సార్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,25,000 పెట్టినాం సార్. ఇప్పుడైతే 9 లక్షలు చెప్తున్నాం సార్. ఇది Venue 1.5 SX variant sir. ఇది 88,000 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ బండి, 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,70,000 రూపాయలు చెప్తున్నాడు. సన్ రూఫ్ కూడా వస్తుంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీ vehicle sir. Hyundai Venue 1.4 S variant ఇది. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 54,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. 8,50,000 విత్ రిజిస్ట్రేషన్ ఉంది సార్. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే 7 లక్షలకు ఇస్తాం మేమే. ఇది మా సొంత వెహికలే. దీనికి సంబంధించిన ఎలాంటి అయితే కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు సార్. అది Kia Sonet automatic sir, HTK plus variant ఇది. జస్ట్ 2020 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2020 రిజిస్ట్రేషన్ వెహికల్. 1,47,400 మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,25,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది Hyundai Creta 1.4 E variant sir. ఇది 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్. 1,39,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ ఒరిజినలే, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,50,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది Kia HTK plus, HTK optional. ఇది 2024 మ్యానుఫ్యాక్చరింగ్, 24 రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది జస్ట్ 6,600 మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 10,40,000 ఏమో అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టిన సార్. ఇప్పుడు వచ్చేసి 9,80,000 రూపాయలు చెప్తున్నాడు సార్. డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఓన్లీ పెట్రోల్ వెహికల్ ఇది సార్. ఇది కియా సోనెట్ సారీ సార్. ఇది Kia Seltos ST variant sir. ఇది డీజిల్ బండి, 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్. 86,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,90,000 చెప్తున్నాడు. ఈ వెహికల్ వచ్చేసి మాదే సార్. 2019 manufacturing, Tata Nexon 2017 manufacturing, 17 registration vehicle sir. ఇది జస్ట్ 57,000 చిల్లర రీడింగ్ ఉంది. ఇది మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం సార్. 7,50,000 రూపాయలు చెప్తున్నాం ఇది సార్. ఇది టాటా నెక్సాన్ 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 82,000 చిల్లర రీడింగ్ ఉంది. 8,25,000కు విత్ రిజిస్ట్రేషన్ మేమే చేసి, సారీ, 8,25,000 కస్టమర్ ప్రైస్ ఉంది. ఇప్పుడైతే 7,80,000 చెప్తున్నాం సార్. ఇది శాంత్రో 2011 మ్యానుఫ్యాక్చరింగ్, 11 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 93,000 చిల్లర రీడింగ్ ఉంది. 1,60,000 రూపాయలు ఉంది సార్. దాదాపు నా దగ్గర 50 టు 60 వరకు వెహికల్స్ ఉన్నాయి సార్. టోటల్ జెన్యునే ఉన్నాయి. అన్నిటికి సంబంధించిన దేనికైనా లోన్ ఇప్పిస్తా. డైరెక్ట్ టచ్ అయితే వెహికల్ తీసుకోరు సార్. రేపు కూడా షాప్ ఓపెన్ ఉంటుంది సార్. దాదాపు వ్యాగనార్లో ఒక త్రీ వెహికల్స్ వరకు ఉన్నాయి. ఇది 2010 మ్యానుఫ్యాక్చరింగ్, 10 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది పెట్రోల్ బండి, ఓన్లీ పెట్రోల్ వెహికలే. ఈ వెహికల్ వచ్చేసి మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం సార్. ఇది 2,40,000 చెప్తున్నాం సార్. ఇది 2021 manufacturing, 21 registration vehicle ఇది. జస్ట్ 32,000 చిల్లర మాత్రమే ఉంది సార్. ఇది కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,10,000 రూపీస్ చెప్తున్నాడు. దాదాపు మన దగ్గర ఉన్న వెహికల్స్కి ప్రతి దానికి కూడా లోకల్ వెహికల్కి అయితే లోన్ ఇప్పిస్తాం సార్. ఢిల్లీ వెహికల్ అయితే మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. అన్నీ ఒరిజినల్ వెహికల్సే ఉన్నాయి సార్. బండికి సంబంధించిన ఏమన్నా రిప్లేస్మెంట్ ఉన్నా ఈ పీస్ రిప్లేస్ అయిందని చెప్పే అమ్ముతున్నాం. ఈ 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. టయోటా ఫార్చునర్ జస్ట్ 2,48,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఇది కస్టమర్ ప్రైస్ వచ్చేసి 12 ల్యాక్స్ చెప్తున్నాడు. దాదాపు 50 టు 60 వెహికల్స్ అయితే ఉన్నాయి సార్. దాదాపు మీరు ఏ వెహికల్కైనా కూడా దాదాపు లోన్ ప్రొవైడ్ చేస్తాం. ఈ వెహికల్కి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి సార్. సండే కూడా రేపు షాప్ ఓపెన్ ఉంటుంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా బోర్డు పైన కూడా మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. ఇగో ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉంటాయి సార్, కాల్ చేయండి. మా లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar అని గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. లేదా హైదరాబాద్ నుంచి అయితే 200 కిలోమీటర్స్ ఉంటుంది. కరీంనగర్ నుంచి అయితే 50 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. Thank you sir, thank you.